నిన్నటి రోజున కొంతమంది కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి ఏదో కేకే మహేందర్ రెడ్డి మెప్పు పొందడం కోసం ఇష్టారీతిన మాట్లాడారు. మేము వాళ్ళని ఒకటే ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే మొన్న కేకే మహేందర్ రెడ్డి ప్రెస్ మీట్లో కూర్చొని సిరిసిల్లలో అందరూ అవులేగాళ్ళు అని చెప్పి మాట్లాడుతుంటే సిగ్గు శరం లేకుండా ఇంకా కూర్చొని నవ్వుతా ఉన్నారు. మీరు సిరిసిల్లలో పుట్టలేదా? సిగ్గు అనిపించలే? మనిషికి సిగ్గు అని ఉండాలి, సిగ్గు కూడా లేదా? సిగ్గిడిచి పెట్టి మాట్లాడుతున్నారు మొత్తం. మనిషి పుట్టుగా పుడితే కొంచెం మనిషికి ఇజ్జత్ ఉండాలి, మీకు అది కూడా లేదా? ఏం మాట్లాడితే ఏం మాట్లాడుతారు? భూమికి జానలు లేనోడు, 2 ఫీట్లు లేనోడు, ఎవడు పడితే వాడు కేటీఆర్ గురించి మాట్లాడే, కేటీఆర్ గురించి మాట్లాడేంత స్థాయి ఉందా మీకు? మీ బతుకులేంది, మీ లెక్కేంది? సిరిసిల్లలో ఏడుకనే చెప్తారు. ఎవడు బ్లాక్మెయిలింగ్ దందాలు చేసిండో, ఎవడు జాగాలు కబ్జా చేసిండో, ఎవడు ఏం చేసిండో అందరికీ తెలుసు. మీరు కూడా చేయాలి నీతి సూత్రాలు మాట్లాడితే ఎట్లా? కేటీఆర్ గురించి మాట్లాడాలంటే ఒక స్థాయి ఉండాలి. మీ మహేందర్ రెడ్డికే ఆ స్థాయి లేదు. మాట్లాడితే నిరోధులు అంటాడు, అవులేగాళ్ళు అంటాడు, అసలు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. నేను ఇదే ప్రెస్ క్లబ్లో కూర్చొని చెప్పిన, కేటీఆర్ గారు సిరిసిల్లకి ఏం చేసిర్రో దాని మీద బహిరంగ చర్చకు సిద్ధం. మీరు వస్తారా, మహేందర్ రెడ్డి వస్తారా, మహేందర్ రెడ్డి అనుచరులు వస్తారా, చెంచాగాళ్ళు వస్తారా, రారి నేతన చౌకాడ రెడీ ఉంటా అని చెప్పేసి పొద్దున 11 గంటలకు రమ్మని చెప్పిన. ఇప్పటిదాకా అతి గతి లేదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, సిరిసిల్ల నియోజకవర్గ అభివృద్ధి గురించి కేటీఆర్ గారు ఏం చేసిరు అనే దాని మీద ఇదా మేము బహిరంగ చర్చకు సిద్ధం. రేపు పొద్దున 11 గంటలకు నేతన చౌకాడికి రారి, లేకపోతే అన్ని మలుచుకొని ఇంట్లో వండురి. అంతేగాని ఏదో కేకే మహేందర్ రెడ్డి బూట్లు నాకడం కోసం ఇష్టం ఉన్నట్టు కేటీఆర్ గారి మీద మాట్లాడితే మాత్రం చెప్పు షిప్పులు అతను పొట్టు పొట్టు కొడతాం. మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, మీరు మీ స్థాయి గురించి మాట్లాడండి. చలో ఏమైనా తప్పు చేసి ఉంటే బహిరంగ ఎంక్వైరీ ఏది, మా వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఉంటే ఎంక్వైరీ ఏది, దాని మీద మాట్లాడుర్రి. అభిష్ పెట్టి చిల్లర మల్లర ఆరోపణలు చేస్తా ఉంటే చూసుకో ఊరుకోడేవాడు. నేను చెప్తా ఉన్నా, ఇదే కేకే మహేందర్ రెడ్డి చెప్తున్నాం. మళ్ళొకసారి కేటీఆర్ గారిని విమర్శిస్తే సిరిసిల్ల నియోజకవర్గ పొలిమేరలాగా తరిమి కొడతామని చెప్తా ఉన్నాం. ఎందుకంటే నీకు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నువ్వేమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉంటే చెయ్యి, లేకపోతే అన్ని మలుచుకొని ఇంట్లో వాడు. అంతేగాని ఏది పడితే అది మాట్లాడతా, నా పెంపుడు కుక్కలతో ఎట్లా పడితే అట్లా మాట్లాడిపిస్తా అంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరు చూసుకో ఊరుకోరు. మళ్ళొకసారి మా పార్టీ నాయకుల మీద కానీ కేటీఆర్ గారి మీద కానీ ఏమైనా విమర్శలు చేస్తే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.